Jaanam TV news కు స్వాగతం. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో శాంతిభద్రతలు పరిరక్షించడంలో భాగంగా పై అధికారుల ఆదేశం మేరకు వాయల్పాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ పులి శేఖర్, గుర్రంకొండ మండలం ఎస్ఐ నాగార్జున రెడ్డి మరియు వారి సిబ్బందితో కలిసి వాయల్పాడు పోలీస్ సర్కిల్ పరిధిలోని గుర్రంకొండ మండలం సి పసలవారిపల్లి పంచాయతీ గుట్టకిందపల్లి సమీపంలోని అటవీ ప్రాంతంలో కార్డాన్ సెర్చ్ నిర్వహించి 3 నాటు తుపాకులను స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసినట్లు సిఐ పులి శేఖర్ వాల్మీకిపురంలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రాబో జనరల్ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని మా యొక్క జిల్లా ఎస్పీ గారు అయినటువంటి అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మరియు డిఎస్పీ రాయచోటి వారి ఉత్తర్వుల మేరకు అన్ని గ్రామాలలో, మరీ ముఖ్యంగా సమస్యాత్మకంగా ఉన్నటువంటి గ్రామాల్లో కార్డన్ సెర్చ్ అనే ప్రోగ్రాం నిర్వహించి ఏవైనటువంటి ఇన్క్రిమినేటింగ్ మెటీరియల్ ఏమైనా ఉంటే వాటిని సీజ్ చేసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి ప్రతిరోజు కూడా ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు అనగా 20/4/2024 తేదీ ఉదయం నేను మరియు మా గుర్రంకొండ ఎస్ఐ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రామ్ను టి పసలవాళ్ళపల్లి గ్రామ పంచాయతీలో గల గుట్టకిందపల్లి అనే గ్రామం యొక్క శివార్లలో ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో మనకు ఆ పరిసర ప్రాంతాల్లో, అంటే ఆ ముళ్ళ పొదల్లో, ఆ చెట్ల పొదల్లో ఈ 3 SBML నాటు తుపాకులు, హంటింగ్ వెపన్స్ మనకు లభించడం జరిగింది. ఈ 3 వెపన్స్ కూడా single barrel muzzle loaded weapons. ఇవి నాటు తుపాకులు. వీటిని ముఖ్యంగా ఈ అడవి జంతువులు వేటాడడానికి ఉపయోగించడం జరుగుతుంది. ఈ మూడు కూడా ఈరోజు ఈ కార్డన్ సెర్చ్ ప్రోగ్రాంలో మేము వాటిని రిసీవ్ చేసుకోవడం జరిగింది. వీటిపైన పై అధికారులు తెలిపినటువంటి ఉద్దేశాల మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, ఈ గ్రామాల్లో ఉన్నటువంటి, ఈ సమస్యాత్మక గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా పోలీస్ వారైనటువంటి మా యొక్క విన్నపం ఏమిటంటే, ఇటువంటి వెపన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే, అంటే మీరు జంతువులు వేటాడడానికి ఎప్పటి నుంచో మీ దగ్గర ఉండి ఉంటే వాటిని స్వచ్ఛందంగా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మీ పైన ఎటువంటి చర్యలు లేకుండా పై అధికారులకు తెలియజేసి వాటిని మేము ఉండేలా చూసుకుంటాము. అలా కాకుండా మాకు తెలియకుండా మేము ఇంత చెప్పినా కూడా మీ దగ్గరే ఉంచుకొని అలాగే దాన్ని వాడుతూ ఉంటే మేము తీసుకునే చర్యలు చాలా కఠినంగా ఉంటాయి. వాటిపైన మరియు అవి కలిగి ఉండడం నేరం కాబట్టి వాటిపైన, అవి కలిగి ఉన్నటువంటి వారిపైన చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.